రాజకీయాల్లో సుదీర్ఘ ప్రయాణం అందరికీ సాధ్యం కాదు. అందులోనూ ఒకే పార్టీలో కొనసాగడం మరీ అరుదు. అందుకే ఆయనకు టీడీపీలో పట్టిందల్లా బంగారమైంది. అడుగు తీసి అడుగేస్తే పదవి వరించింది. అయితే ఇప్పుడు కొత్త నీరు వచ్చి పాత నీటిని కొట్టేస్తుంది. అది ఎక్కడైనా సహజం. కానీ అంతటి సీనియర్ నేతకు ఈ సాధారణ సూత్రం అర్థం కావట్లేదా? లేక ఇంకా పదవీకాంక్ష తీరలేదా? ఏమో, ఆయన తీరు చూస్తుంటే ఇలాంటి చర్చ జరుగుతోంది. ఇందుకే ఎవరా సీనియర్ నేత, ఏంటా కథ?
కులం కార్డు తీసిన యనమల, చంద్రబాబుకు లేఖ వెనుక మర్మమేంటి? పదవి కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారా? వృద్ధ నేతపై తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారా? టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు కాకినాడ సెజ్ బాధితుల తరపున సీఎం చంద్రబాబుకు లేఖ రాయడం రాజకీయంగా సంచలనం రేపుతోంది. పార్టీ అధ్యక్షుడికి లేఖ రాస్తే
వాసిరెడ్డి ఫణికుమార్ గారు బేకరీ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తప్పులేదు, కానీ అందులో ఆయన టచ్ చేసిన అంశాలే ఇప్పుడు అగ్గిరాజేస్తున్నాయి. అగ్రవర్ణాలకు చెందిన వారు బీసీ వర్గాలకు చెందిన భూముల్ని కాజేశారని, వాటిని తిరిగి ఇప్పించి న్యాయం చేయాలని లేఖలో సీఎంను కోరారు యనమల రామకృష్ణుడు. బీసీల భూములతో ఎదిగిన వారు ఆ బీసీలనే ఎదగకుండా తొక్కేశారంటూ తనదైన స్టైల్లో విమర్శలు గుప్పించారు ఈ మాజీ సీనియర్ మంత్రి. అంతేకాదు, లేఖలో పలు కులాల పేర్లను ప్రస్తావించడం పెద్ద దుమారమే రేపుతోంది. ఇప్పుడు పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీతో కలిసి ప్రయాణం చేస్తున్న యనమల ఇప్పుడు సడన్ గా పార్టీ అధినేతకు ఘాటైన లేఖ రాయడం రాజకీయ వర్గాల్లో కలకలం క్రియేట్ చేస్తోంది. ఎందుకంటే టీడీపీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా యనమల ఇలాంటి చర్యలకు పాల్పడిన దాఖలాలు ఎప్పుడూ లేవు. కానీ ఇప్పుడెందుకు ఇలా సొంత పార్టీ కూటమిని టార్గెట్ చేసినట్టు వ్యవహరిస్తున్నారు అన్నదే చర్చనీయాంశమవుతుంది. సెజ్లో బాధితులను కాపాడాలంటూ లేఖ రాయడం అంటే ఆ తప్పును సొంత పార్టీపై నెట్టడమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అంతేకాదు, స్పందించకపోతే వారి పక్షాన తాను పోరాడాల్సి వస్తుందంటూ సొంత పార్టీ ప్రభుత్వాన్ని యనమల హెచ్చరించడం ఇప్పుడు మంటల్ని రాజేసిందనే చెప్పాలి. అధికార పార్టీ ఎమ్మెల్సీ గతంలో పలు దఫాలుగా మంత్రిగా పనిచేసిన యనమల ఈ వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా విపక్షం యాక్టివ్ అయింది. అదిగో అన్యాయం జరిగిందని మీ నాయకుడే చెప్తున్నారు, దమ్ముంటే విచారణ జరిపించాలంటూ ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నారు వైసీపీ నాయకులు. తాజాగా ఎమ్మెల్సీ బొత్స, మాజీ మంత్రి కన్నబాబు ఇదే అంశంపై అధికార కూటమిపై విరుచుకుపడ్డారు. మొత్తానికి యనమల తీరు ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టిందనే చెప్పాలి. పార్టీకి విధేయుడైన యనమల సడన్ గా ఇలా ఎందుకు చేశారు అనే చర్చ జరుగుతుంది ఇప్పుడు. పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏదో ఒక పదవిలో ఉండే యనమలకు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు తర్వాత తానే అన్నంతగా పార్టీలో వ్యవహారం నడిపిన యనమలకు తాజా కూటమి ప్రభుత్వంలోనూ పదవి దక్కలేదు. ఒక రకంగా చెప్పాలంటే యనమల మంత్రిగా లేని టీడీపీ ప్రభుత్వం ఇదే అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉండగా ఆ పదవీ కాలం కూడా కొన్నాళ్లలో ముగిసిపోనుంది. దీంతో యనమల పొలిటికల్ కెరియర్కు దాదాపుగా ఎండకట్పడినట్టే అన్న ప్రచారం జరుగుతోంది.
మంత్రి పదవి వస్తుందనుకుంటే రాలేదు, ఎమ్మెల్సీ అయినా కంటిన్యూ అవుతుందనుకుంటే అది అయ్యేలా లేదు. పోనీ రాజ్యసభ గవర్నర్ గిరినో దక్కుతుందనుకుంటే ప్రస్తుత కూటమి లెక్కల ప్రకారం అది సాధ్యమయ్యేలా లేదు. దీంతో ఎలాగైనా పదవి పొందాలనే వ్యూహంలో భాగంగానే అధినేతను బ్లాక్మెయిల్ చేసేందుకు యనమల ఇలా లేఖ రాశారనే చర్చ టీడీపీ వర్గాల్లో బలంగా జరుగుతోంది. అంతేకాదు, నలభై ఏళ్లుగా ఆదరించిన పార్టీపై యనమల తీరు కరెక్ట్ కాదంటూ ఓ వర్గం మండిపడుతోంది. ఇన్నాళ్లు గుర్తుకురాని బీసీలు సడన్ గా ఇప్పుడు గుర్తుకొచ్చారా అని ఇంకో వర్గం ప్రశ్నిస్తోంది. కులం కార్డు అవసరం లేకుండా యనమల కుటుంబానికి బంధుగణానికి పార్టీ ఎన్నో పదవులు ఇచ్చిందని లెక్కలు చెబుతోంది. అలాంటి పార్టీపై వృద్ధ నేత తీరు కరెక్ట్ కాదంటోంది. మరి ప్రచారంలో ఉన్నట్టు యనమల టార్గెట్ అయితే అధినేత ఎలా స్పందిస్తారో చూడాలి.